Hi friends, welcome to Telugu web plus. Baahubali 2 లాభం ఎన్ని కోట్లో తెలుసా? ఇప్పుడు ఎక్కడ చూసినా బాహుబలి 2 మేనియానే కనపడుతోంది. సౌత్ నార్త్ అని తేడా లేకుండా యావత్ ఇండియన్ బాక్సాఫీస్ బాహుబలి 2 ఫీవర్తో షేక్ అయిపోతుంది. ఇప్పటికే 16 రోజుల్లో 1500 కోట్ల రూపాయల కలెక్షన్ సొంతం చేసుకొని అరుదైన రికార్డ్ తన ఖాతాలో వేసుకున్న నేపథ్యంలో బాహుబలి అసలు లాభాల కథాకమామిషు ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేసింది Indian Express. Trade analyst Sridhar పిల్లైని సంప్రదించి సేకరించిన వివరాలుగా పేర్కొంటూ తాజాగా ఆ మీడియా హౌస్ ఓ కథనాన్ని ప్రచురించింది. బాహుబలి 2 సినిమా 1500 కోట్ల రూపాయల కలెక్షన్ సొంతం చేసుకుంటుందని అంచనా వేసినట్లయితే అందులో 1000 కోట్ల రూపాయల నెట్ ప్రాఫిట్ ఉంటుందని శ్రీధర్ పిల్లై పేర్కొన్నట్లుగా ఈ కథనం స్పష్టం చేసింది. Baahubali the beginning, Baahubali the conclusion రెండూ కలిపి 450 కోట్ల రూపాయల బడ్జెట్తో తెరకెక్కగా మొదటి భాగంపై నిర్మాతలకి లాభాలు లేదన్నారు శ్రీధర్. అయితే ఈసారి మాత్రం 500 నుండి 600 కోట్ల రూపాయల వరకు నిర్మాతలు లాభాల రూపంలో సొమ్ము చేసుకోవచ్చని అంచనా వేస్తున్నట్లు శ్రీధర్ తెలిపారు. అయితే వినోద పన్ను వివిధ ప్రాంతాల్లో వివిధ రకాలుగా ఉంటుంది కనుక నిర్మాతలకు వచ్చే లాభం సరిగ్గా అంచనా వేయడం కష్టమని అభిప్రాయపడ్డారు ఈ ట్రేడ్ అనలిస్ట్. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ మరియు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Bye friends, see you again.